Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు chintachiguru pappu చేయబోతున్నాను. ఇది చాలా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. ఇక్కడ నేను ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, అంటే ఒక టీ గ్లాస్ అంత పప్పు. ఇది 2 సార్లు వాష్ చేసేసి 1కి 2 వాటర్ యాడ్ చేసేసి అందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా. అలాగే కొంచెం నూనె యాడ్ చేస్తున్నాను. పెట్టేసి విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి 2 to 3 whistles వరకు. ఇది చింత చిగురండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ మీడియం సైజు తీసుకున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 ఎండుమిర్చి, కొంచెం ఒక 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు. ఇలా పప్పు ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొంచెం మినప్పప్పు, అంటే హాఫ్ టీ స్పూన్ అంత మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర, పావు టీ స్పూన్ అంత ఆవాలు వేసేసుకొని అవి కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అవి కొంచెం వేగాక ఇందులో ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఇవి మరీ ఎర్రగా వేగనక్కర్లేదండి, అందులో ఉన్న ఫ్లేవర్ పోతుంది. అందుకని వెంటనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసేసి తర్వాత తరిగిన ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ కూడా కంప్లీట్గా ఏమి బ్రౌన్ కలర్ దాకా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఒక 2 మినిట్స్ అలానే ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇంగువ కూడా వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇది అన్నీ వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసాక ఇందులో ముందుగా ఈ పుల్లలు అలాంటివి ఏం లేకుండా చింత చిగురు మొత్తం ఏరి పెట్టుకోవాలండి. అది కడిగేసేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం తగ్గించి పెట్టుకోండి, మరి హైలో పెట్టేసేసి ఫ్రై చేస్తే మొత్తం మాడిపోతాయి కాబట్టి లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఈ కారము, ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మీరు రుచికి సరిపడా ఎంత తింటారో అంత యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టీ స్పూన్ కారము, తగినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఈ ఉప్పు యాడ్ చేశాక ఇలా కలుపుకోవాలి. ఈ చింత చిగురికి మొత్తం ఉప్పు అంతా పట్టేదాకా, ఉప్పు కారం పట్టేదాకా కలుపుకోవాలి. 1 to 2 minutes అలా కుక్ చేసుకున్నాక ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా ఇలా వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. పప్పు మెత్తగా ఉడికింది, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి కొంచెం ఇలా వాటర్ యాడ్ చేసేసి ఈ కన్సిస్టెన్సీ కోసం కొంచెం మళ్ళీ ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చాలా చిక్కగా ఉంది కదండి, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక 3 మినిట్స్ వరకు అలానే కుక్ చేసుకోవాలి. తర్వాత చూస్తే మంచిగా దగ్గరికి అయిపోతుందండి, చిక్కగా అవుతుంది. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా కొంచెంసేపు 1-2 మినిట్స్ ఎక్కువగా ఉడికించుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రోటీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి.